Welcome to Metro Udayam news. Comrade Omkar కలలను సహకారం చేసేందుకు సమిష్టిగా కృషి చేయాలని కేంద్ర కమిటీ బాధ్యులు మద్దికాయల ఓంకార్ అశోక్ అన్నారు. పోలిట్ బ్యూరో సమావేశాలు, కేంద్ర కమిటీ సమావేశాలు నిర్వహిస్తున్నామన్నారు. బెంగళూరు, హైదరాబాద్, ఇవాళ వరంగల్లో సమావేశం నిర్వహిస్తున్నాం. వామపక్షాలను ఏకతాటిపై తేవడానికి ఈ సమావేశాలు దోహదపడతాయన్నారు. ప్రజా సమస్యలను పై ఆందోళనలు, రాస్తారోకాలు చేస్తామన్నారు. మే 2, 3 తేదీల్లో రాజస్థాన్లో జరిగిన సమావేశంలో వీటిపై చర్చించుకున్నప్పుడు అన్ని వామపక్షాలు ఏకతాటికి రావాలని నిర్ణయం తీసుకున్నామన్నారు. కామ్రేడ్ ఓంకార్ కలలను అన్ని కమ్యూనిస్టు పార్టీలు నెరవేర్చేందుకు కృషి చేస్తున్నారన్నారు. ఎంసీపీఐ సామాజిక న్యాయాన్ని రూపొందించేందుకు చర్యలు చేపడుతుందని అన్నారు. పార్టీలో చీలికలను మేము ప్రోత్సహించడం లేదన్నారు. వామపక్ష పార్టీలన్నీ ఏకతాటిపై వచ్చి సామాజిక న్యాయం కోసం పోరాటం చేయాలన్నారు. ఇప్పుడున్న ప్రభుత్వాలు తీసుకొస్తున్న రైతాంగ వ్యతిరేక చట్టాలపై పోరాటం చేస్తామన్నారు.
కార్యక్రమం చేయొచ్చా?
మళ్ళీ 5 సెకండ్లు ఉంటుంది.
రండి హరి పక్క.
నమస్కారాలు. వాస్తవంగా అంతర్జాతీయంగా, జాతీయంగా చూసినప్పుడు ఒక సామ్రాజ్యవాద యొక్క కుట్రలు, అట్లాగే పెట్టుబడిదారీ వ్యవస్థ తను బలవంచడానికి ఇవాళ మొత్తం ప్రపంచాన్ని టారిఫ్ల పేరుతోటి ఒక ఆర్థిక వ్యవస్థను దెబ్బతీసే విధంగా గుప్పిట్లో పెట్టుకునే ఒక అమెరికా అధ్యక్షుని యొక్క ప్రయత్నాలు, అలాగే ప్రపంచవ్యాప్తంగా శాంతికి ఎక్కడ లేకుండా ఒక జాతి వివక్షతతోటి ఇవాళ మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉంటుందంటే యుద్ధాలను ప్రోత్సహించడం, దానికి అనుగుణంగానే ఉద్యోగాల కోసం, చదువుల కోసం, అలాగే గతంలో కాలనీస్ అంటే మనకు బ్రిటిష్ కాలంలో మనకు బ్రిటిష్ తర్వాత ఇండియాకి ఎట్లయితే ఉన్నామో సామంత్ర, అటువంటి వలస దేశాల నుంచి ఆ యొక్క దేశాల్లో వెళ్ళి చాలా సంవత్సరాల నుంచి స్థిరపడి వాళ్ళ యొక్క 10-15 జనరేషన్స్ వచ్చినాక ఇవాళ వీళ్ళంతా విదేశీయులు అని చెప్పేసి వాళ్ళు వివక్ష చూపించి వాళ్ళు మొత్తం ఆయా దేశాల నుంచి మొత్తం వెళ్ళగొట్టే యొక్క ప్రభుత్వాలన్నీ ఈ యొక్క రియాక్షనరీ ఫోర్స్ రైట్ వింగ్ సంబంధించిన దేశాల లోపల అధికారం రావటము, ఇవాళ ఆ దేశాల్లో వెళ్ళి స్థిరపడాలన్నా ఉద్యోగాలు చేయాలన్నా కూడా ఒక భద్రత లేని ప్రభావం ఏర్పడటం, ఇది కొత్త రకమైన పరిస్థితిని మనం ఇవాళ ఎదుర్కొంటున్నాం. దాంట్లో భారతీయులుగా ఉన్న మన యొక్క చాలామంది కూడా ఇవాళ దానికి గురి అవుతున్నారు, నష్టపోతూ ఉన్నారు. వాళ్ళ యొక్క పరిస్థితి కూడా అగమ్య గోచరంగా ఉంటుంది. మరి ఇటువంటి పరిస్థితుల్లో అత్యంత భారతదేశం యొక్క మోడీ అమెరికా అధ్యక్షునికి మిత్రునిగా ఉంటున్నానని చెప్పడం, ఆయన కూడా ఫోన్ చేసి నాకు చాలా మంచి మిత్రుడు, మాకున్న సంబంధాలు చెప్పినప్పుడు మరి మానవతా విలువలు మరి ఏ రకంగా ఒక అభివృద్ధిని కాంక్షించే రకంగా ఉండాల్సిన వాడు తనను అమెరికా అధ్యక్షుడు చేపడుతున్న చర్యలను ఏ రకంగా కూడా ఇక్కడ ఖండించలేని పరిస్థితి, అలాగే ఏ దేశంలో కూడా పంపలేని విధంగా మన దగ్గరికి భారతీయులను చేతిలో గొలుసులు కాళ్ళకేసి పంపడాన్ని కూడా ఖండించలేని దుస్థితిలో ఉండటమే కాకుండా మొన్న పహల్గాంలో జరిగిన దాడి లోపల ఒక ఉద్రిక్త వాతావరణం పడి పాకిస్తాన్ తో మీద యుద్ధానికి వెళ్ళి ఆ ఒకరొక దేశం లోపల బాంబులు వేసుకున్నప్పుడు చనిపోయింది తీవ్రవాదంతో పాటు అమాయకమైన ప్రజలు చనిపోయారు. మరి ఈ నేపథ్యం లోపల ఏ లక్ష్యం నెరవేరకుండానే ఆకస్మికంగా అమెరికా జోక్యంతో అధ్యక్షుని ఆదేశాలతోటి ఇవాళ విరమించుకోవడం, ఎటువంటి ప్రయోజనాలు లేకుండా దాన్ని పోవడానికి అసలు మూల కారణమైన తీవ్రవాదానికి దానికి చేసి ఒక ఎక్కడ కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా తన మద్దతును కూడగట్టుకోవడం, ఒక భారతదేశం యొక్క విదేశాంగ విధానం వైఫల్యం చెందడం. ఇవాళ గోధి మీడియా ఎన్ని రకాలు చెప్పినా కూడా అది వాస్తవాలకు వచ్చేటప్పటికి మనం లోతుగా పరిశీలిస్తే ఇవాళ ఒక ఒంటరి అయిపోయింది. కాబట్టి ఒక అగ్రదేశమైన అమెరికా కనుసన్నల్లోనే నడుస్తూ ఉన్నది. మనకి ఎంత టెక్నాలజీ డెవలప్ అయినా ఏదైనా మనం చెప్పుకున్నా ఒక రాజకీయ లక్ష్యం కానీ ఒక తీవ్రవాదం నిర్మూలించే లక్ష్యం లోపల చేసుకోకపోవడం ఏంటంటే ఇవాళ పాకిస్తాన్కు IMF loan ఇవ్వడం అన్నది మన యొక్క పూర్తిగా మరి అది ఇవ్వడానికి దాన్ని చేసి వీటో పవర్ను ఉపయోగించిన అమెరికా ప్రోద్బలంతో వచ్చిందంటే మరి ఇటు పైకి మొసలి కన్నీళ్లు కారుస్తూనే ఇవాళ మళ్ళీ తీవ్రవాదం పోషించే దేశానికి మద్దతు ఎన్నట్టు ఉండటం అంటే మనం దాన్ని చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. ఎందుకంటే అమెరికాతోటి స్నేహం అంటే అది ధృతరాష్ట్రం కౌగిలి. ఇవాళ అమెరికాతో స్నేహం చేసిన ఏ దేశాలు కూడా ఇవాళ ఎక్కడ కూడా బాగుపడి ఒక సుశాంతంగా ప్రశాంతంగా ఉన్న దాఖలాలు లేవు. దీన్ని మనం ఈ యొక్క చరిత్రను కూడా గమనించాల్సిన అవసరం ఉంది. అట్లాగే ఈ భారతదేశంలో కమ్యూనిస్టులు ఐక్యం చేయాలి అని ఓంకార్ గారు అయితే కలలు కన్నారో వారి యొక్క ఆశయం ఏందో ఇవాళ ఎంసీపీఐ కొనసాగిస్తూ మేము RMPI అంటే Revolution Marxist Party of India తోటి దాదాపు ఏకం కావడానికి చాలా వరకు ప్రయాణం సాగింది. దాంట్లో భాగంగానే ఇవాళ జాయింట్గా పొలిట్ బ్యూరో సమావేశాలు, జాయింట్గా కేంద్ర సమావేశాలు ఏక డాక్యుమెంట్ తోటి ఒకే డాక్యుమెంట్ తోటి చేసుకొని కార్యక్రమాలు తీర్మానాలు చేసుకొని ఆందోళన కార్యక్రమాలు ఇవన్నీ కూడా చేయడం జరుగుతూ ఉన్నది. అదే భాగంగా ఎంసీపీలో కొంతకాలంగా కొంతమంది వ్యక్తులతో ఉన్న భిన్న అభిప్రాయాలు వాటన్నిటి కూడా వారి కరెక్ట్ కాదని చెప్పేసి చొరవ తీసుకొని మే 2, 3 తారీఖు లోపల రాజస్థాన్ రాష్ట్రంలోని జోధ్పూర్లో సమావేశం జరిగి అవన్నీ కూడా సమీక్షించుకున్నప్పుడు అవి చాలా పరిష్కారం జరిగింది. దాంతో ఏంటంటే ఏకం కావాలని ఇవాళ ఇరువులు అంటే కామ్రేడ్ కుల్దీప్ సింగ్ గారు, అట్లాగే మధ్యకాల ఓంకార్ గారు, అట్లాగే కామ్రేడ్ కిరణ్జీత్ గారు, కామ్రేడ్ మహేందర్ గారు, కామ్రేడ్ శాస్త్రి గారు, అటు నుంచి కామ్రేడ్ గోపికిషన్ గారు, అట్లాగే కామ్రేడ్ బంగు, అలా కామ్రేడ్ రాంపాల్ సైని, ఈ రకంగా ఇరుపక్షాల ఉండి 8 మంది నాయకత్వం వాళ్ళ కూర్చొని సంతకాలు చేసుకొని అతి త్వరలో ఏంటంటే దేశవ్యాప్తంగా మొత్తం కూడా ఒక ప్రాసెస్ జరిపేసి దాన్ని ఇవ్వడం జరుగుతూ ఉన్నది. వామపక్షాల ఐక్యత అలాగే సామాజిక అంశం లోపల కలిసి వచ్చి అన్ని కమ్యూనిస్ట్ పార్టీలతో కలిసి ఉద్యమం చేస్తాం. కాబట్టి చీలికలను మేము ప్రోత్సహించట్లేదు. అలాగే ఈ యొక్క వీటన్నిటి కూడా వ్యతిరేకిస్తూ కలిసి వచ్చినంత సాధ్యమైనంత వరకు ఇవాళ ఉన్న ఫాసిస్ట్ ప్రభుత్వం యొక్క లక్షణాలను ఇవాళ తీసుకొస్తున్న ప్రజా వ్యతిరేక, కార్మిక వ్యతిరేక, రైతాంగ వ్యతిరేక, అనేక వర్గాల యొక్క వ్యతిరేక చట్టాలను, వ్యతిరేక విధానాలను ఇవాళ కమ్యూనిస్టులుగా దగ్గరుండి పోరాట చేయాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఆ దిశగా ఎంసీపీఐ పనిచేస్తూ ఉన్నది. చాలా ఉదారంగా అందరితో విశాల దృక్పథంతో విశాల మనసుతోటి ఇవాళ కలుపుకోపోయే ప్రయత్నం ఎంసీపీఐ చేస్తుంది. దాంట్లో అగ్రభాగం ఉన్నది ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇవన్నీ కూడా ఈ యొక్క 2 సమావేశాల లోపల ఈ జరిగిన ప్రయత్నాలన్నీ కూడా లోతు సమీక్షించి మరింతగా కన్స్ట్రక్టివ్గా దీన్ని ముందు తీసుకెళ్ళడానికి ఈ సమావేశాలు తీర్మానించుకోవడం జరుగుతూ ఉన్నది. ఇది నా పేరు మద్దికాయల అశోక్ ఓంకార్, నేను ఎంసీపీఐ పార్టీ అఖిల భారత ప్రధాన కార్యదర్శి.
दिल्ली के बॉर्डरों के ऊपर भी AIKF जो है वह बड़ी मजबूती से वो लड़ी है और इस आंदोलन भी ऑल इंडिया किसान फेडरेशन जो है वो SKM का एक एक्टिव पार्ट है और एक्टिव पार्ट होते हुए हम पंजाब में लड़ रहे हैं, हम यूपी में लड़ रहे हैं, हम और स्टेटों में लड़ रहे हैं। उसके साथ ही साथ आपको पता है ऑल इंडिया किसान फेडरेशन तेलंगाना में एक्टिव है, आंध्रा में एक्टिव है और वो भी SKM के साथ मिलकर इस किसान जो लहर है, किसान की मूवमेंट है, उसको मजबूत करने के लिए हम आगे बढ़ रहे हैं। तो कॉमरेड उपेंद्र रेड्डी हैं, हमारे कॉमरेड नागाभूषण है, मतलब इनकी अगुवाई में AIKF जो है इस एरिए में, साउथ के एरिए में आगे बढ़ रही है। ये हमने इस मीटिंग में काफ़ी विचार चर्चा की है।